తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తు పెట్టుకోవడం, పొత్తులో భాగంగా ఇరవై నాలుగు సీట్లు జనసేనకి ఇచ్చి మిగిలిన సీట్లు టీడీపీ పోటీ చేస్తుందని చెప్పడం, తొంభై నాలుగు చోట్ల వాళ్ళు ప్రకటించడం, ఐదు చోట్ల జనసేన ప్రకటించడం, ఇవన్నీ కూడా రెండు పార్టీల కార్యకర్తలను తీవ్ర ఆగ్రహానికి, ఆవేదనకు, ఆవేశకావేశాలకు లోనవ్వడానికి కారణమవుతూ ఉన్నాయి. ప్రధానంగా జనసేన వైపు నుండి మాకు ఇరవై నాలుగు సీట్లు అన్ని తక్కువ సీట్లేనా అన్నది ఒక పాయింట్. జనసేనకు ఇస్తాము అన్న టికెట్లు కూడా టీడీపీ పోటీ చేయడం ఏంటి, ఇప్పటి వరకు ఇక్కడ మేము పని చేసుకున్నాం, మరి ఇక మాకని చెప్పారు కదా, ఈ చివరి నిమిషంలో ఎలా మార్చుకుంటారు అని చెప్పి ఈ ఆగ్రహం ఒకటి. టీడీపీ వైపు నుంచి కూడా జనసేనకి ఇరవై నాలుగు సీట్లు ఎక్కువ అనే విధంగా వాళ్ళు మాట్లాడడం ఒకటి. ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళకి కాకుండా డబ్బులు ఇచ్చి అమ్ముడు ఏమంటారు కొనుక్కున్నోళ్ళు వాళ్ళకి టికెట్లు ఇచ్చారు అని చెప్పి అటువైపు వాళ్ళ ఆగ్రహావేశాలు. జనసేన వైపు నుండి ఏంటి, అరే ఇది జనసేనకని చెప్పారు కదా, పవన్ కళ్యాణ్ గారే ప్రకటించారు కదా ఈ సీట్ నాకని అని చెప్పి చివరి నిమిషంలో ఇలా ఎందుకు టీడీపీకి ఇస్తున్నారు అని వాళ్ళకి కనిపిస్తున్న కారణం పవన్ కళ్యాణ్ కాదు, నాదెండ్ల మనోహర్ గారు వాళ్ళకి కనిపిస్తుంది. దీనికి అంతటికీ కారణం ఆయనే అని చెప్పి జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. జనసేన టికెట్లు జనసేనకు రావాల్సిన చోట కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కుమ్మక్కై వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఈ జనసేన టికెట్లు అక్కడ ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్పి వీళ్ళు చేస్తున్నటువంటి అలిగేషన్స్. అందులో నిజాలేంటో అబద్ధాలేంటో మనకు తెలియదు, కానీ వీళ్ళు అంటున్నది ఇప్పుడు జనసేనకు రావాలి, అటువైపు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని సీట్లు ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్పి ఓపెన్గానే విమర్శిస్తూ ఉన్నారు. తాజాగా కూడా జనసేన టీడీపీ ఉమ్మడి సమావేశ బహిరంగ సభ ఉంది కదా, ఆ బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించడం కోసం నాదెండ్ల మనోహర్ గారు పెంటపాడు మండలం అలంపురం దగ్గరకు ఉన్న జయా గార్డెన్ దగ్గరకు వచ్చి అక్కడ బస చేశారు. ఆ విషయం తెలుసుకున్నటువంటి తణుకు ఇన్ఛార్జ్ విడివాడ రామచంద్రరావు ఆయన అనుచరులు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి రచ్చరచ్చ అనుకోండి, ఫుల్ ఆందోళనలు, నిరసన. ఫస్ట్ అక్కడ కందుల దుర్గేషు, బొలిశెట్టి శ్రీనివాసు వీళ్ళు వచ్చి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఈ విడివాడ రామచంద్రరావు అనుచరులకు ఆ బొలిశెట్టి శ్రీనివాస్ అనుచరులకు మాట మాట వస్తే ఈ విడివాడ వాళ్ళ అనుచరులు అయితే బొలిశెట్టి శ్రీనివాస్ మీద పిచ్చకొట్టుడు భౌతిక దాడి చేశారు, భౌతిక దాడి చేశారు. ఆ తర్వాత నాదెండ్ల మనోహర్ను పచ్చి బూతులు తిడుతూ మీదకు పోయి కొందరేమో లేదు దొబ్బారు కింద పడ్డారు అన్నారు, కొందరేమో లేదు ఏమంటారు రకరకాలుగా అదే బూతులైతే వినిపిస్తూ ఉన్నాయి, లోపలికైతే పరిగెడుతున్నారు.
ఏకంగా అది నాదెండ్ల మనోహర్ మీద దాడి చేసే వరకు పోయింది అని అంటే, అంటే ఏకంగా అంటే నాదెండ్ల మనోహర్ ఏదో అని కాదు, పవన్ కళ్యాణ్ తర్వాత ఆ పార్టీలు ఇంకా ఆయన నంబర్ టూ అని అంటూ ఉంటారు కదా, నంబర్ టూ ఆయనే, నంబర్ త్రీ ఆయనే, నంబర్ టెన్ వరకు కూడా ఆయనే అనుకోండి, అది వేరే విషయం. సో ఆయన మీద వరకు కనుక దాడి చేసి బూతులు తిట్టేంత వరకు పోయింది అనుకుంటే వీళ్ళలో ఉన్న ఆగ్రహావేశాలు చూడండి. టికెట్ రాలేదన్నది ఒకటి, మాకు రావాల్సిన టికెట్ వేరే వాళ్లకు అంటే వేరే పార్టీకి కూడా వచ్చే విధంగా డబ్బులు తీసుకొని ట్రాన్స్ఫర్ చేశారు అన్న దగ్గరే వీళ్ళు రగిలిపోతూ ఉన్నారు. వాస్తవాలు ఏంటో వాళ్ళకే తెలియాలి. బట్ ఇది మొత్తం వీళ్ళు ఇంత ఇప్పుడు జనసేన వైపు నుంచి టీడీపీ వైపు నుంచి ఫుల్ ఆగ్రహావేశాలు వ్యక్తం చేయడానికి కారణం అమ్ముకుంటున్నారు టికెట్లు, కష్టపడి పనిచేసిన వాళ్ళకి రావట్లేదు అన్నది వీళ్ళు ప్రధానంగా పాయింట్అవుట్ చేస్తున్నటువంటి విషయం.